మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సేమ్ సీన్ రిపీట్ అయింది 4వ తారీఖు కూడా. వేలాదిగా టీడీపీ కార్యకర్తలు, తుని నియోజకవర్గంలో ఉన్న రౌడీ షీటర్లు, అదేవిధంగా చాలామంది మద్యం సేవించి మళ్ళీ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, తోలాడడం, ఇబ్బంది పెట్టడం. మళ్ళీ 4వ తారీఖు కూడా సేమ్ మళ్ళీ వాయిదా పడి ఈ రోజుకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, రౌడీ షీటర్లు, గోండాలు ఇంటి చుట్టూ తలుపులు బద్దలు కొడుతూ రకరకాలుగా ముందుగా ప్లాన్డ్గా పోలీసులు వచ్చి సీసీటీవీ సర్వేలెన్స్ అంతా తీసి పారేశారు. ఇంటికి సంబంధించిన సీసీటీవీ సర్వేలెన్స్ అంతా తీసి పారేశారు ప్లాన్డ్గా పోలీసులు వచ్చి. ముఖ్యంగా rural CI, Tuni rural CI Chennakeswararao. ఎందుకంటే గతంలో కాపునాడు కేసులో కూడా నేను లేకపోయినా అతని మీద దాడి చేశానని నా మీద 11 కేసులు కట్టినాడు సిఐ అతను. తునిలో భయభ్రాంతులు సృష్టించి వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది, ఎంత అరాచకం చేయాలంటే అంత అరాచకం. ఎందుకంటే కౌన్సిలర్లు ఎక్కువ మహిళా కౌన్సిలర్లు ఉన్నారు మా దగ్గర. ఇందులో పాపం గర్భవతులు కూడా ఉన్నారు. వాళ్ళని దుర్భాషలు ఆడుతూ మహిళలను తీసుకొచ్చి, బయట నుంచి పోలీసులు మహిళలు తీసుకొచ్చి ఎవరన్నా దొరికితే చేతితో లాక్కుపోదామని, తాళాలు పగలగొట్టేస్తామని, ఇల్లు బదలగొట్టేస్తామని రకరకాల భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు కూడా మేము 17 మంది తుని మున్సిపల్ ఎలక్షన్ కౌన్సిలర్లు మొత్తం 30 మంది, 17 మంది మీ ఎదురుగుంటే ఇక్కడే కూర్చున్నారు. విప్ కూడా పట్టుకెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. 17 మంది సంతకాలు పెట్టిన విప్ కూడా పట్టుకెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్కి సంతకాలు పెట్టి ఇవ్వడం కూడా జరిగింది. మేము అడుగుతున్నాం, బలం ఉంది కదా అని చెప్పేసి మీరు దౌర్జన్యం చేసేద్దాం అనుకుంటే మా నాయకులందరినీ పోలీస్ స్టేషన్లోని లేకపోతే అరెస్టులు చేసి దౌర్జన్యం చేసి మీరు బలం ఉంది కదా అని చెప్పేసి మీరు దౌర్జన్యం చేసేద్దాం అనుకుంటే నేను కూడా పిలిపిస్తున్నాను, చలో తుని అని చెప్పి జిల్లా పిలిపిస్తున్నాను. జిల్లా అధ్యక్షుడిగా ఈ కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తలందరూ కూడా రేపు తుని రావాల్సిందిగా, ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని మనం ఎదుర్కొందాం. మన 17 మంది కౌన్సిలర్లని, ఈ 17 మంది కౌన్సిలర్లని కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వచ్చి దగ్గరుండి మేము తీసుకెళ్తాం, మాది బాధ్యత అని చెప్పి తీసుకెళ్తే వారికి అప్పచెప్పి ఈ 17 మంది కౌన్సిలర్లని కూడా వారికి అప్పచెప్పి ఎలక్షన్ రేపు సజీవుగా, రేపు మళ్ళీ ఎలక్షన్ పెట్టాడు కాబట్టి సజీవుగా జరిగేలా చూడాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
2 గంటల ముందుగా మేము అందరం ప్రిపేర్ అయ్యి ఓటింగ్కి వెళ్దామని ప్రిపేర్ అవుతే టీడీపీ రౌడీ మోక బయట లోకల్ పోలీస్ వారి సహకారంతో దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని బయటికి రానివ్వకుండా చేశారు. ఓటింగ్ ప్రశాంతంగా అసలు 144 సెక్షన్ అమల్లోనే లేదు. లోకల్ పోలీస్ అంతా కూడా వారికే సపోర్ట్ చేసి వాళ్ళకి సైకిల్ చేసి మా మీద దౌర్జన్యం చేద్దామని చూశారు. మేము చాలామంది మహిళలు ఉన్నాము. అలాగే మాకు రక్షణ లేక మేము భయపడి తాళాలు వేసుకొని ఇంట్లో ఉండే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ప్రజాస్వామ్యం ఇంత దౌర్భాగ్యంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరందరూ కూడా ఇక్కడ మాట్లాడచ్చు, ఓటింగ్ చూడొచ్చు. మేమందరూ ఇష్టపూర్వకంగా వెళ్దాం అనుకుంటే మాకు రక్షణ లేదు, మేము భయపడ్డాము. పోలీస్ వారికి, ఎస్పీ గారికి కానీ అలాగే జిల్లా కలెక్టర్ గారికి కానీ నాది ఒకటే విజ్ఞప్తి, మీరు దగ్గరుండి ప్రశాంత వాతావరణంలో ఎవ్వరూ లేకుండా 144 సెక్షన్ అమలు చేస్తూ ఓన్లీ కౌన్సిల్ సభ్యుల్ని మీరు దగ్గరుండి తీసుకువెళ్ళి కౌన్సిల్ హాల్ తీసుకెళ్ళి ఓటింగ్ జరిపితే మేము అందరం కూడా ఇష్టపూర్వకంగా వస్తామని, మాకు రక్షణ ఉంటుందని మేము నమ్ముతూ వస్తామని తెలియజేసుకుంటాం.
ఈ 20 రోజులు బట్టి నియోజకవర్గంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే అనుమానం కలిగించేలాగా అధికార పార్టీ నడుస్తుంది. మరి ఈరోజు మీరు పత్రికా విలేకరులుగా మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పటికీ ఈ రోజున ఈ 17 మందికి అధికారం లెక్క చేయకుండా, డబ్బు లెక్క చేయకుండా పార్టీలో కొనసాగినందుకు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించాలి తప్ప ఇటువంటి ఎవరు అధికారం ఉంటే వాడు దౌర్జన్యాలు చేసుకుంటూ పోయి ప్రజాస్వామ్యం పూర్తి విశ్వాసం కోల్పోయి ప్రజల విశ్వాసం కోల్పోయేలాగా మన పరిపాలన ఉంటే కొన్నాళ్లే దౌర్జన్యం కొనసాగుద్ది. ఎందువల్ల మనం చూస్తున్నాం, రావణాసురుడు, దుర్యోధనుడు వాళ్ళకంటే గొప్పవాళ్ళు ఏం కాదు. ఈవేళ అధికారం ఉంది కాబట్టి మీరు దౌర్జన్యానికి పాల్పడవచ్చు. రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇటువంటి పునరావృతం అవుతాయని కూడా మీరు భావించాలని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికే మెజార్టీ ఉండి ప్రజాప్రతినిధుల్ని ఓటేయకుండా వాళ్ళ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోకుండా అడ్డుకుంటున్నారంటే ఇప్పటికే ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి అందరికీ అర్థమైంది. తప్పనిసరిగా దీన్ని మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.